హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే మా పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే కిట్టి పార్టీ అండి. కిట్టి పార్టీకి అయితే ప్రతి ఒక్కరం వెళ్ళామన్నమాట. ఇంక ఈరోజైతే నిజంగా కిట్టి పార్టీ సరదా సరదాగా అసలు ఏమైనా నవ్వుకున్నామా, కడుపుబ్బా నవ్వుకున్నామండి. నిజంగా పెట్టిన రెండు గేమ్స్ కూడా చాలా ఫన్నీగా అనిపించినాయి అండి. చక్క పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు చక్కగా ఆడుకున్నామండి. గేమ్స్ మటుకు అన్ని కూర్చునే గేమ్సేనండి, పరిగెత్తేవి కాకుండా చక్కగా ఒక దగ్గర కూర్చునే గేమ్స్ అయితే పెట్టుకున్నామన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గేమ్స్ మటుకు చాలా ఫన్నీగా ఉన్నాయి, మీరు కూడా కాసేపు కడుపుబ్బా నవ్వుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
స్టార్ట్.
అటు కాబట్టి
పెద్దమ్మ స్పీడ్గా పెట్టుకుంటూ వెళ్ళిపో. నువ్వు నువ్వు
తొందర
వనక్కు వనక్కు నిదానంగా పెట్టు.
స్పీడ్గా పెట్టు.
ఇదేంటిరా ఫోన్ పడేసి అమ్మ ఇదే గ్లాసు నీ
అమ్మ నొక్కేసింది, తొందరగాని తొందరగాని.
నువ్వు మళ్ళీ తిరగేయాలి.
తొందర తొందర పెట్టు పెద్దమ్మ.
నేను తిరిగేస్తున్నా, నేను తిరగయ్యా.
చేతులు ఒడిసిపోతున్నాయి.
అయి తిప్పు, అయి తిప్పు, గ్లాసు తిప్పు, గ్లాసు తిప్పు, గ్లాసు తిప్పు, గ్లాసు తిప్పు.
ఆ, తిప్పు.
అయి బోర్లించు, మొత్తం మొత్తం బోర్లించుకుంటూ వెళ్ళిపో.
కానీ కానీ
నుంచునే కౌంట్.
బో- మొత్తం తిప్పు, మొత్తం తిప్పు, తిప్పు నువ్వు అసలు.
తెలిస్తే చాలు.
తిప్పు తిప్పు తిప్పు, మొత్తం తిప్పుకుంటూ వెళ్ళిపో.
మీరు
నువ్వు బోర్లించు, నువ్వు బోర్లించు, బోర్లించు.
నువ్వు మాటయ్యాలా
నువ్వు తిప్పు, నువ్వు తిప్పు పెద్దమ్మ, నువ్వు తిప్పుకుంటాను వెళ్ళిపో.
తిప్పుకుంటాను తెలుపు.
ఏ ఒకటే చేతు, ఒకటే చేతు.
అక్క ఇటు.
స్పీడ్ స్పీడ్ పెద్ద, మొత్తం తిప్పు, స్పీడ్ తిప్పుకుంటూ వెళ్ళిపో. తిప్పు తిప్పు. Time up, time up, time up.
Time up.
కానీ కానీ కానీ
Start start start.
చేయి
కింద పడ్డాయి కానీ రివర్స్ కింద దీని మీద పడిపోయినాయి కానీ లెక్క ఉండదు.
కింద పడిన టేబుల్ మీద పడి.
సైడ్గా పెట్టండి, సైడ్గా పెట్టండి పెట్టండి.
అయిపోయినాయి ఆంటీ.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. ఒకటే చేత,
ఒక చెయ్యే, ఒక చెయ్యే,
ఒకటే ఒకటే
వేసేయి
ఒక చెయ్యే,
ఒకటే.
ఒకటే చేతు, ఒకటే చేతు.
వేసేయి,
ఒకటే
ఫాస్ట్ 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 ఫాస్ట్.
కనబడతలా, వేసేయి ఫాస్ట్.
ఒక చెయ్యే, ఒక చెయ్యే,
అటు సైడ్ ఆంటీ,
స్పీడ్ స్పీడ్
ఒక చెయ్యాలి.
అనక్క ఇంకో చేయికి ఏమైంది అలా పెట్టావు?
ఒక చెయ్యే, ఒక చెయ్యే.
ఇంకో చెయ్యి వచ్చేస్తుంది లేకపోతే.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
ఇది ఇది ఇది
కింద పడి కౌంట్ ఉండవు.
పడి సగం పడిపోయిన నించోబెట్టండి, ఎవరికి కౌంట్ ఉండదు.
కింద పడింది కానీ కానీ కానివ్వాలి కానివ్వాలి.
పడిపోయినా
శ్రీదేవక్క నువ్వు నుంచో పెట్టట్లా, ఎక్కువ లేవు.
పడిపోయినాయి కూడా తొందరగా పెట్టుకోండి.
ఉంచబెట్టు, బోర్లేయి బోర్లేసేయి.
తొందర ముందట పెట్టుకో. అను కానీ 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 కానీ
నువ్వు ఇటు నుంచి చేస్తుంటే ఆవిడ అటు నుంచి చేసేస్తుంది.
ఇక్కడ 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 పడిపోయి లేకుండా
పిన్ని పడ్డాయి లెక్కుండవు మళ్ళీ పెట్టుకోండి.
తొందర పెట్టు, తొందర పెట్టుకో, నిలబెట్టు నిలబెట్టు నిలబెట్టు.
టైం అయిందా? టైం అయిందా? Time start start.
పెట్టండి పెట్టు అక్క పెట్టు.
స్పీడ్ గా ఏంది అంత స్లో?
Fast fast fast.
చివరి పెట్టుకోకండి.
రమంటే నీ అయిపోయింది, ఇవన్నీ పడుకోబెట్టాయి.
రెండు అయినాయి,
మిగతా
ఒక చెయ్యి, రెండో చెయ్యి పెట్టకూడదు.
ఒక చెయ్యే.
బాగా పడిపోయింది, మళ్ళీ తిరగేసుకోండి, మళ్ళీ లేకపోతే కౌంట్ అవ్వాలి.
సీతక్క సీతక్క పడుకోబెట్టేసుకుంది.
కౌంట్
అటు అటు దగ్గర దగ్గర తీసుకో సీతక్క.
రెండు తిరగేసి పెట్టు బాగుంది.
దగ్గర ముందర
గ్లాసులో గ్లాస్ పెట్టే బాకండి.
గ్లాసులో గ్లాస్ పెట్టకండి.
తీ, తీ, తీ.
ఇవి ఇవి పెట్టేసి బాల్ వచ్చాయి. బాల్
కానీ
Fast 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 fast.
పడే పడే
నీ ముందట ఉన్నాయి చూడు, అవి తీసుకో.
ఇది తీసుకో.
నాలుగైదు పడిపోయినాయి, తీసుకోండి.
పడేటి పడే
కానివ్వండి కానివ్వండి, పడిపోయినాయి చూసుకోండి మళ్ళీ.
పడేటివి పెట్టండి.
వేసేయి రమ.
వదిన తిరిగి బోర్లే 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 సీత కానీ తిరిగి.
నువ్వు ముందర చేసుకో, నువ్వు ముందర చేసుకో.
నువ్వు ముందరే చేసుకో.
బోర్లే ఆంటీ, నువ్వు బోర్లే వదిన.
అది బార్లేసేస్తుంది,
టైం అవుట్.
టైం అప్పా.
తిరిగేసేస్తుంది దాన్ని అన్ని.
తీయు తీయు తీయు, దగ్గర దగ్గర తీసుకోండి రెండు.
ఇద్దరు ఏం చేస్తున్నారు?
అయిపోయింది.
ఏ, ఉండండి ఉండండి.
ఎలా పెడతారు మీరు?
అంతే, ready, start. Fast fast Bhargavi,
ఏ భార్గవి ఏంది?
భార్గవి కానీ
రావట్లేదు అది.
ఏమైంది భార్గవి?
ఏ తీయి తొందరగా.
నిద్రపో.
అటు పెట్టు, ఇటు పెట్టు.
అదే కదా,
నిద్రపోతున్నావా?
అక్క పెట్టేసింది ఫాస్ట్ గా.
కాదు, పిల్లల దగ్గరికి వెళ్ళిపోయింది.
పిల్లలు వచ్చే ఉంటారు.
ఫాస్ట్ ఫాస్ట్ పెట్టి తిప్పేసే రాజు పిన్ని.
తిప్పుకో. ఆ, తిప్పే తిప్పే
ఫాస్ట్
నువ్వు కూడా తిప్పేయట్టు.
ఇటు తిప్పే.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, తిప్పు తిప్పు.
ఆ, నువ్వు బోర్లు
స్పీడ్.
కదా.
బా తీయడం
అంటే
కానీ కానీ కానీ
ఏంటి?
చేయి తగిలి బోర్ల పడుతుందిరా, తను ముంగడికి వెళ్ళేవాడు.
కానీ రాజాంటి కానీ కానీ కానీ
కన్ఫ్యూజ్ అయిపోతారు ఎవరు బోర్లానా అని.
అక్క తొందర తీయక.
ఆ, అట్లా
తిరిగాయి తిరిగాయి తిరిగాయి. భార్గవి కమాన్.
ఏ come on come on
తిరిగేసి
Fast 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 fast
come on. See, నువ్వు ఒక్కటి ఇస్తే ఆంటీ రెండు తీస్తున్నారు.
fast ఫాస్ట్ పిన్ని,
తిరిగి తిరిగి
ఫాస్ట్
భార్గవి
తిరిగి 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 తిరిగి
ఫాస్ట్
పెట్టు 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 పెట్టు. అయ్యో ఆంటీ తక్కువ ఉంది గ్లాస్.
తిరిగాయి ఆంటీ తిరిగి.
పిన్ని, అసలు లేవు నెయ్యి.
ఆంటీది ఏంటి?
పిన్ని లేపు, పిన్ని లేపాలి.
తక్కువ అయిపోయింది.
పిన్ని ఫాస్ట్ పిన్ని,
అయ్యో ఎంత ఫాస్ట్ ఇంకెక్కడ పెట్టను.
మరి మొత్తం పెట్టేసింది, అయిపోయి time up. Start start
పిల్ల భలే పెట్టేసింది భార్గవి. మొత్తం బోర్లు
ఓ ఓ
తొక్కేకే, తొక్కేస్తే రావు
ఇచ్చేసింది అక్క.
ఓ
బార్తాయి. ఇట్లా కింద
కిందే
అసలు
పట్టుకో, తొక్కు పెట్టుకో.
ఈడంతే ఈడు తిరిగేసేస్తుంది.
అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళని తిరగేయమని చెప్పాలి,
ఏ ఒక హ్యాండ్.
నువ్వు తిరిగేసాయి తొందరగా.
వీళ్ళు బోర్లు మామూలుగా వేయమని చెప్పాలి.
అయ్యో కౌంట్ తెలియదు కదా లెక్క.
ఫాస్ట్ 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 ఫాస్ట్.
తెలుస్తుంది, ఎందుకు తెలీదు?
భారతిని ముందునే పడిపోయినాయి తీ గ్లాసులు, సరిగ్గా పెట్టు, అవి కౌంట్లోకి ఉంటాయి.
మళ్ళీ లెక్కేసుకోవడం కన్ఫ్యూజ్ అవుతుంది.
తెలవదు, లెక్క అయితే తగ్గుద్ది.
ఇలా అయితే కన్ఫ్యూజ్ లేదు. లాస్ట్కి ఎన్ని మిగిలితే అన్నే కదా, అలాగా లెక్క వస్తుందిగా.
వేసిన వేసినా ఇది బోర్లు వేసేస్తుంది, అదేం తిరిగేస్తలే ఇంకా.
ఉండు నువ్వు ఒకదానివి. ఈవిడ పొడుగు కాళ్ళు పొడుగు చేతులు వేసుకొని
అయినా ఇందులో ఏం లేదు మనకి.
ఏం లేదు, అయినా కానీ ఏదో ఆట
గేమ్ కోసం ఎవరు గెలుస్తారా
ఊరికే
ఇక్కడికి రండి, అటు
అని.
అటు వేసుకోమ్మా,
తిరగడానికి టైం పడుతుంది, కింద పట్టుకొని ఇట్లా తిప్పడం అయిపోతుంది,
ఏ ఏ అన్ని బోర్లు ఇచ్చేసింది.
బాల్ అయితే తొందరగా అయిపోతున్నాయి, తిరగైపోయి లేదు.
లేట్ అయిపోతుంది అక్క.
లేట్ అవుతుంది. అవును,
లేట్ అయింది. కానీ పెట్టేటప్పుడు కష్టమవుతుంది అక్క తీసి.
బాల్ చిన్నది కానీ తిరిగి తిరిగి తిరిగి
తిరగడం కొంచెం హార్డ్గానే ఉంది.
ఆ, అదే కొంచెం
తిరగడమే కష్టం.
తిరిగి తిరిగి తిరిగి
స్పీడ్ స్పీడ్ స్పీడ్.
ఆగాలి కదా అది.
పడిపోతుంది.
కానీ అమ్మ కానీ
మరి రెండోసారి పెట్టాను, ఫస్ట్ నేనే గెలిచాను అప్పుడు మా ఇద్దరం ఆడినప్పుడు.
ఉమాకాంత్ ఫస్ట్ ఫస్ట్ లక్ష్మణ్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఉదయం తిరిగేసే పెట్టింది,
కానీ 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 కానీ
అయిపోయింది.
నాది లెక్కలేదు.
Express express
కానీ ఈ ఎక్స్ప్రెస్
express express. అగో
అయిపోయిందమ్మా.
అయిపోయింది అయిపోయింది అది.
గ్లాసు అది కూడా కింద.
ఎన్ని?
మొత్తం బాల్ ఇచ్చేసింది, ఒక్కటి మిగిలింది.
ఏమ్మా ఇంత ఘోరం ఏంట్రా? ఒక్కటి
బాగాలేదు, ఈజీగా ఉంది. రెండో ఏ జ్యోతి
వస్తుంది.
జ్యోతి
మూడు.
ఇక్కడ లేదు, ఎక్కడో ఫోన్ ఫోన్ నొక్కి ఫోన్లో
ఆట గేమ్ లో ఉంది.
ఏమైంది ఇంటి దగ్గర ఎవరున్నారు?
మీ చెల్లి ఉన్నారు.
నాలుగు.
అత్తయ్యనా?
ఆ బుడ్డదానికన్నా బుడ్డోడు బుట్టల మీ చెల్లికి.
ఫస్ట్ కొడుకు, ఫస్ట్ కూతురు, ఇప్పుడు పాప.
ఫస్ట్ నేను ఇప్పుడు తొలిచూరు కాడికేమో అనుకున్నా. ఉందా మీ అత్త?
ఇక్కడ అయింది ఆపరేషన్? ఇక్కడ ఉందా? అక్కడ ఉందా? ఇక్కడ.
Start start start.
అవి పెట్టుకోద్దామా?
ఐదేళ్ళు ఐదేళ్ళు
పెట్టింది పెట్టింది అక్క.
ఎవరికి?
ఫోర్.
Four four four.
గ్రూప్లో పెట్టావా? బావా ఫోన్ అయ్యేస్తారా? పెట్టుకురా ఇద్దాం.
మూడు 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 మూడు.
తర్వాత అదే తిన్నాక.
తిన్నాకనా ఆడిన తర్వాత?
Six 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 six.
Bhargavi ఉంది, పెద్ద పెద్దమ్మ ఆడలేదు ఇంకా.
ఇంకా ఆడలేదు. ఏం కదా ఆడు.
ఆడొచ్చు ఆడొచ్చు.
ఆడొచ్చు.
ఓ, ఈ కంగారు కంగారుగా ఉంది.
నాలుగు.
దాటిపోయింది. ఏముంది కనపడదు నీకు.
ఒకటి.
అయ్యా.
ఏం కాదులే.
నాలుగు.
ఆ, ఇంక రాణి రాణి.
ఆవిడే.
ఏళ్ళు పొడుగ్గా ఉన్నాయి చక్కగా తీసేస్తుంది.
ఐదు.
టైం అక్కడ ఉంది ఇంకా.
టైం అయ్యాక
మాదేనా అక్క?
వెళ్తున్నావా?
Bye bye.
తీసి అక్కడ ఒకటి పడిపోయింది.
అయితే
ఏం కాదు, ఏం కాదు, ఉంది. తర్వాత
నేను ఒప్పుకోను. నాకేం తెలుసు ఒప్పుకోను అంటే మెజారిటీ ఎవరిది ఎక్కువ ఉందో చూడండి.
తనదే ఎక్కువ ఉంది.
అయినా నీదే అక్క నువ్వు.
ఒక్కటి.
ఏంటి నాలా వేస్తున్నా?
What's going on? Same
ఇప్పుడు
ఏ నువ్వు ఉన్నావు కదా అంత లేదులే కానీ
చేతులు వేసుకొని.
పొడుగు చేతులతో బాగుంటాయి.
బాగా ఎత్తుంది.
తనకి కానీ నెయిల్స్ ఉన్నాయి, నాకు నెయిల్స్ లేవు, తీయరాదు. ఏం కాదు.
అయిపోయింది.
One or two.
మూడు మూడు. అదే మళ్ళీ పది పది.
ఏమైంది?
అది మళ్ళీ ముక్కోటి.
లాస్టా? లాస్టా? టైం పెట్టారా?
ఇప్పుడు ఐదు ఐదు కూడా లెక్కన వేసేటప్పుడే మోగింది కదరా.
వేయలేదు ఇంకా ప్లేట్లో రాణి వేసినప్పుడు.
దాంట్లో వేస్తుంది మోగింది కదా, అదే కదా వాసన.
అవునా?
అదే అంట.
అయినా నువ్వే ఫస్ట్, ఎందుకు టెన్షన్?
అట్లని కాదు.
మరి మీరు వేసినప్పుడు ఎందుకు
తెలవక నేను అడుగుతున్నా.
కాదు, కానీ రెండే ఉండిపోయింది. రెండు ఉండని మోగిని వేసేసింది అది.
ఒక్కటే, రెండు కూడా
అదేనే తెలవక సుమని అడుగుతున్నా అసలు ఇట్లాగా ఇస్తుంది వేస్తున్నారు, అది కూడా కౌంట్ చేస్తారా?
మాత్రం వదులుతలేదు ఎవరికైనా. ఒకటి వదులుతలేదు.
ఒకటి ఖచ్చితంగా వస్తుంది ఎవరికైనా.
ఐదు ఐదు.
ఏయ్, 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 తొందరగా.
అవి జారుతాయి అందుకనే. పల్లీలు అయితే తక్కువ మంది ఇస్తారు. అవైతే
ఆ, నిజమే, పల్లీలు అయితే
ఎక్కువ
కింద వేసుకోపోయావమ్మా.
ముందు ఒకటి, రెండు, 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 తర్వాత మూడు.
రాయాలి. తెచ్చుకోవాలి మనమే.
మూడు, మూడు.
ఇక్కడ మాట్లాడాం కదా, ఇక్కడ కాలేజీ వాళ్ళు ఇచ్చారన్నమాట.
ఆరు ఆరు ఆరు.
ఆరు, దాంట్లో ఆరు. ఆ, డై.
ఇంకొకటి డై డై అదేంటి అదేంటి
గ్లాస్ ప్లేట్లు వేసాయి.
బొమ్మలు అవి.
ఆరు, ఆరు తీసే, ఆరు తీసే, ఆరు తీసే.
ప్లేట్లు వేయాలి.
Fast fast.
ప్లేట్లు.
మళ్ళీ అది ఆరు వేసుకో.
పిల్లకొకటి ఇచ్చింది మా బాబు.
ఇంకో రెండు. ఆ, మళ్ళీ డై గ్లాస్ వేసి ప్లేట్లు వేయి.
పది పన్నెండింటి వరకు రాసేవాడు.
ఏ మళ్ళీ మూడు, మూడు, మూడు అంటే ముందుకి. ఆ,
ఆ మూడు ఇటేసి మళ్ళా మూడు అది పడిందిరా, బయట పడిందిరా.
ఆ, మళ్ళీ డై వేయి, మళ్ళీ డై వేయి.
మూడు వేయాలి, మూడు వేయాలి. ఆ, అందులో ఒక మూడు వేయండి.
అందులో వేసిర్రు.
మూడు వేయాలి, మళ్ళీ మూడు పడింది.
ఆ, మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
అందరూ కన్ఫ్యూజ్ చేస్తున్నట్టుంది.
ఎంత?
గ్లాస్ రెండే పడుతుంది.
ఏం కాదు.
అందుకే గ్లాస్ వేసినట్టుంది.
ఇట్లా ఊపినట్టు ఊపి అట్లా పెట్టేస్తారు.
డై అయితే అట్లా రౌండ్ అట్లా తిరుగుతుంది, అందుకే తక్కువ పడుతున్నాయి.
రౌండ్
ఒకటి ఒకటి.
అయ్యా పడుతున్నాయి. పద్మ కూడా ఫోన్ చేస్తాను.
Start start start.
ఉన్నా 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 ఉన్నా.
లేదు అదే నా పక్కన లేదు, వెళ్ళిపోయింది.
ఆ, పంపిస్తా.
ఎక్కడికో చెప్పు. రాజ్పిన్ని దగ్గరికా? రాజ్పిన్ని దగ్గరికి.
ఎవరికి పర్వాలేదు. పది రూపాయలు ఇచ్చానా?
ఇచ్చేస్తే అక్కడి నుంచి కౌంట్ చేసుకొని వెళ్ళేది.
ఇది పెట్టాలి, ఇది కోల.
నేను అదే చెప్తున్నా.
రెండు.
కౌంటింగ్ ఏంటంటే పెట్టింది జస్ట్ ఇది టైం వేస్ట్ అవ్వడానికి.
ఇప్పుడు పిండికి పడుతున్నాయి కదా అట్లా.
లక్కీ అదంతే.
అంతే అది.
తీసుడే కష్టమవుతుంది.
టైం అయ్యాక
మళ్ళీ ఆరు పెట్టాలి.
టైం అయిపోతుంది అందుకే. కవర్ ఇచ్చారు.
అంటే ఒక్క గ్లాసులో తీసేయాలా?
స్టార్ట్.
ఒకటి, ఆ, రెండు పక్క దాంట్లో.
మూడు, నాలుగు,
ఎక్కువ.
నాలుగు, ఐదు. అక్కడే మనకు టైం వేస్ట్ అయిపోతుంది.
బయటకు వెళ్ళిపోయింది.
ఒకటి బయటకు వెళ్ళింది చూడు.
ఐదు బయటకు వెళ్ళింది, ఇంకోటి.
ఆరు వేయలే.
ఆ. ఆరు ఆరు తీసేసి ప్లేట్లో వేసేయి. మళ్ళీ గిన్నెలో ఆరు దాంట్లో వేసేయి.
ఆరు పడాలి.
మళ్ళీ ఆరు పెట్టు.
రెండు మూడు ఆరు వరకు
చాలు, అయిపోద్ది. కౌంట్ అయిపోతుంది. మూడే ఆరు. ఇంకొక ఆరు. నాలుగు, ఐదు, ఆరు.
నాలుగైనా పర్లేదు.
నాలుగు, ఐదు, ఆరు. ఓకే, వన్, టూ, త్రీ పడాలి. మూడు పడాలి.
జారిపోయింది. నాకు జస్ట్ మిస్ ఐదు.
ఓకే ఓకే ఓకే
మూడు మూడు పెట్టు.
మూడు, మూడు.
నువ్వు తీసేసి
మూడు పెట్టండి దాంట్లో.
అయిపోయింది. పదమూడు
అయిపోయింది.
Time up.
ఐదు.
టైం
మనం ఎక్స్పెక్ట్ చేసి
టైం పెట్టి ఆ, ఆ, కానీ కానీ
మూడేసుకో.
జారిందంటే పడతలేదు.
అదేంటి ఒట్టి మూత?
అయ్యప్ప స్వామి ప్రసాద్ గాలి వెళ్ళిపోద్దని.
రెండు, ఒకటి ఒకటి ఒకటి.
చాలా ఎక్కువ మాకు.
ఉమ్, తొందరగా తొందరగా గ్లాస్. ఐదు.
ఇప్పుడు వద్దండి తర్వాత. ఐదు ఐదు.
ఐదు.
ఐదు
ఇవి వత్తలేదు మరి, అదే లేట్ అయిపోయింది
ఏమో మరి.
కింద పడ్డది.
ఇంకా చిన్న దొరకలేదు, ఆవాలు పెట్టేది.
ఒకటి ఒకటి. ఆ, కాదు, అందులో ఏదైనా డై గ్లాస్ ఊపేస్తుంది. నాలుగు.
టైం అయిపోతుంది.
అది ఇష్టానికి అయిపోద్ది ఇంకా.
ఆ, వేసే వరకు అయిపోతుంది. ఏంటవి?
అయిపోయింది. మరి దీంట్లో వేసిన లెక్క ఉండదు, ఆ గ్లాసులు వేసి.
మనం ఎంత చేసినా డై వన్ టూ అవి పడితే వేస్ట్ ఎన్నిసార్లు అయినా.
రెండు సార్లు పడింది ఒకటి మరి. అదే ఐదు ఆరు పడితే అయిపోతాయి కదా.
ఒకటి ఒకటి.
ఎక్కువ.
దాంట్లో ఒకటి వేయండి.
ఒకటి దీంట్లో వేయి, ఒక దాంట్లో తీసింది ఒకటి వెయ్యి మళ్ళీ.
మళ్ళీ ఒకటే, మళ్ళీ ఒకటే.
మళ్ళీ ఒకటే.
మళ్ళీ ఒకటి దాంట్లో వేయి. మళ్ళీ ఒకటి దీంట్లో వేసుకో.
శ్రీదేవక్క డై ప్లేట్లో వేసుకో, ప్లేట్లో వేసుకో డై.
ఒకటి తీసేసాను.
రెండు.
రెండు రెండు.
ప్లేట్లో వేయాలి ఇందులో. ఆ, అలా అయితే ఈజీగా వేసేయచ్చు.
మళ్ళీ ఇప్పుడు దాంట్లో పెట్టాలి.
మళ్ళీ రెండే.
మళ్ళీ రెండు.
ఏ బందే, అందులో బందే ఇక. ఈ గిన్నెలో
ఒకటి.
మూడు.
మూడు. ఈ మూడు తీసి అందులో వేసి.
వేస్తున్నమ్మా.
అగో రివర్స్ ఆడుతున్నారు మీరు గేమ్ మొత్తం.
రెండు.
ఇప్పుడు కరెక్ట్ గా
సెట్ అయ్యారు.
అయిపోయింది అయిపోయింది.
అటు
దాని స్పీడ్
స్టార్ట్ అయింది.
ఇందులో నాలుగు వేసుకో. నాలుగు
ఆరు
నాలుగు ఐదు ఐదు వేసి చూడు, అందులో ఒకటి తీసి.
తీసేటట్టు ఐదు.
మీ అమ్మ చెయ్యి తిరిగినట్టు అది కూడా లేదు. అది కూడా రివర్స్ తిరిగి.
రెండు రెండు.
ఆ రెండు తీసి అందులో పెట్టి ఇందులో
రివర్స్ లో వేసిందా?
ఎలా చేయాలి?
ఎలా చేద్దాం? కుడి చేత్తనే వేస్తున్నాను.
మూడు.
మూడుది అందులో మూడు.
కంగారమ్మ.
కంగారు ఆట.
మూడే ఇందులో మూడు దాంట్లో వేయాలట. దాంట్లో వేసేది లేకపోతే ఒకటే తొందరగా.
ఆరు ఆరు ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. ప్లేట్లో వేసేయ్ ఫస్ట్, చేత్తో తీసి ప్లేట్లో వేసేయ్.
అని
రెడీ.
మా దుర్గ మేడనే పెడుతుంది ఇప్పుడు.
కెమెరా స్టార్ట్ కాదు, ఇక్కడ స్టార్ట్
అయ్యింది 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 అయ్యింది.
వెళ్ళలేదు కదా.
కింద పడింది, తీ ఫాస్ట్ the. గాజులో నుంచి గాజులో లేదు.
ఆరేయాలి.
ఆ.
ఆ, ఇప్పుడే.
మూడు మూడు మూడు.
మూడు తీసి అంటే మళ్ళీ మూడు దీంట్లో వేయాలట.
ఏ మస్తు గేమ్ అర్థం.
సీతకి టెన్షన్ వచ్చేస్తుంది.
ఆరా? ఏయ్, మూడు చేస్తా విండు. ఆరా, ఆరేస్తా.
రెండు రెండు.
ఓకే.
టైం ఉంది, వెయ్యండి.
వేసేస్తుంది.
ఒకటి.
ఒకటి అవసరం ఇప్పుడు. అయ్యో.
ఎవరికన్నా ఇచ్చేయి, ఎవరికన్నా ఇచ్చేయి.
తీ, తీ, పెట్టు పెట్టు పెట్టు.
అయిపోయింది, టైం అయిపోయింది.
అందులో పడినా పడకున్నా బాధ లేదు, ప్లేట్లో పడితే చాలు.
వెళ్తుందా ఫోను? తమ్ముడికి చేయలే.
కౌంట్ చేసుకుంటే ఏంటి స్పీడ్ గా?
ఫస్ట్ టైం అయిపోతుంది.
మూడు.
పాత గేమ్ లో ఉంది.
ఏమైంది?
చెల్లున్నారు.
నాలుగు.
అత్తయ్యనా?
బుడ్డదానికన్నా బుడ్డోడు కొట్ల మీ చెల్లికి.
ఫస్ట్ కొడుకు, ఫస్ట్ కొడుకు.
తినగలిగే తింటాం.
రాణి.
లేకపోతే నేను తినలేను.
భారతి.
అదే మరి ఈయన.
ఈ రోజు విషయం అంటలే, ఎప్పుడు బేసిక్ అందరు కవర్లో తీసుకుంటారు.
బేసిక్ గా
ఏ ఎవరు తీసుకో, ఎప్పుడో గానీ ఎక్కువ తినే.
దీని చేతి కాదు ఇవ్వు, నువ్వు తీసుకుందువు తర్వాత.
ఆ, నువ్వు తీసుకోలేదా? ఇదిగోండి.
ఆ, ఆవిడకి అక్కడ పెట్టు.
తీసుకో, తిను.
అవి వేయలేదు.
జిలేబీ తిను, తింటావు కదా.
ఒకటి కొత్త సంవత్సరం కదా, రూల్ ఏమైనా మార్చండి.
బాయ్ అంటే చెప్పండి.
హాయ్.
హాయ్.
ఇది జిలేబీ.
ఏది?
ఫ్రీగా ఉంటది.
ఇవి కందికాయలు కాదు. ఏదమ్మా? ఏంటది?
టమాటా.
ఆ, టమాటా రాలా తర్వాత మనం టమాటా.
ఉమ్, సరే వేసుకో మరి. కందికాయలు వచ్చినాయి తినండి.
చూపిస్తున్నా.
ఉమ్, చూపించు తిను. నీదైపోయింది, తినేసావా?
గేమ్ తింటూ పెడితే అయిపోయింది. అది కూడా స్ప్రెడ్ అవుతుంది అట. ముందే ఒలుచుకుని ఉడకబెట్టుకోవాలి.
అబ్బా, నువ్వు తీసుకున్నావా?
చిన్నది.
అది మరి సైంటిస్ట్.
నాకు వద్దు. అయ్యా
చచ్చింది కూడా తెలియదు మమ్మీ నాకు.
పెద్దమ్మాయి పెద్దమ్మాయి.
పేపర్లు లేవు. మస్తున్నాయి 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 ఆల్బమ్స్.
చూసారు కదండి ఈరోజు జరిగిన మా కిట్టి పార్టీ ఫన్నీ గేమ్స్ మీకు ఎలా అనిపించినాయో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో అంతా చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా ఫన్నీగా అయితే జరిగిందండి. ఈరోజు స్నాక్ ఐటమ్ అయితే కర్రీపప్పు అలాగే జిలేబీ ఇంకా కందికాయలు అయితే ఉడకబెట్టేశారండి. ఫుల్గా అయితే తినేసి ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా లాస్ట్లో అందరం బాయ్ చెప్పేసుకొని ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోయామండి. వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.